దాంతో ఆమె రెచ్చిపోయి కాళికాదేవిలాగా విజృంభిస్తుంది సార్. దొరికిన సామాను దొరికినట్టు అతని మీదకి విసిరేస్తుంది.
ఏమిటండి ఇది? ముందుగా ఆ పాత్ర పొందే అనుభూతులన్నీ తానే అనుభవిస్తాడు. ఆ సన్నివేశాన్ని క్షుణ్ణంగా జీర్ణం చేసుకుంటాడు. ఆ తర్వాతే ట్యూన్ చేస్తాడు.
అదన్నమాట ఆయనలోని ప్రత్యేకత.
ఆ.
అంత గొడవ జరగడానికి ఏమీ లేదు సార్. వడ్ల గింజలో బియ్యపు గింజ. ఆ తర్వాత హీరోయిన్ తల గుడ్డ కట్టుకుని పడుకుంటుంది సార్. ఆమె ఫేస్ మీద కట్ చేస్తే కళ్ళ నిండా నీళ్లు సార్. దుఃఖం పొంగుకొచ్చి బావురుమంటుంది సార్. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సాంగ్ సార్.
నువ్వే నా మ్యూజిక్ డైరెక్టర్వి?
ఎవరయ్యా నువ్వు? సార్ సీరియస్ గా ట్యూన్ చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
డిస్టర్బ్ చేయడానికి రాలేదు, వాడిని దిష్టి బొమ్మని చేసి వేలాడి కట్టడానికి వచ్చాను. రాయ్, ఇలా రారా.
వీడెవడండి బాబు?
ఏంట్రా అంతటి మహాపండితులు, శాస్త్రీయ సంగీతంలో దిట్టలు, వాళ్ళని కోరస్ గుంపులో నుంచి పడతారు. పైగా ఆరు నిమిషాల పాటలో అర నిమిషం కూడా లేని ఓహోహో ఆహాహా అని వాళ్ళతో పాడిస్తావా?
ఏయ్, ఎవరయ్యా నువ్వు? పో బయటికి.
ఈ చెయ్యి ఏంటో తెలుసా? కంఠాన్నితో చర్మం కుట్టే చెయ్యి, తోలు ఒలితేగాని జాగ్రత్త. మీకు కాస్తో కూస్తో విద్వత్తుందని వస్తూనే తెలిసింది. ఇలా చేయి చేసుకున్నందుకు క్షమించండి. వాళ్ళు శ్రీరంగం బ్రదర్స్, సంగీత కళానిధులు. పాడిస్తే మొత్తం పాట వాళ్ళతో పాడించండి, అంతేగాని ఇలా చిల్లర మల్లర కూతలు కాదు.
బాబు కుదేస్తావు. Thanks.
Sir sir నా బిందె.
నీ బిందెనయ్యా, నీ బిందె అన్నాను కదయ్యా.
అది నా బిందె సార్. సార్ డబ్బులు ఇవ్వకుండా పట్టుకుపోతున్నారు సార్.
అర్రే, నీ బిందె నాకెందుకు ఇచ్చావు? నీ బొందా. నా చెప్పులు నా ప్యాకెట్ అయ్యా.
సార్ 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 నా గరిటెలు సార్.
నీ గరిట్లా? అయ్యో, ఇలా ఇరుక్కుపోయి మెల్లగా దేవబాబు, చేయి గరిట అయిపోతుంది.
పొద్దున్నే బలివాడు దొరికాడు.
తీసుకో, రిపేర్ చేసి పెట్టండి.
ఏమిటి సార్,
అరికాలు ఒక్కటే దురద, ఏదో మీ నోటి చలవాలండి.
అదృష్టం అంటారులేండి.
రిపేర్ అయ్యాక లేపండి.
ఇదేమిటి ఇలా వటపత్రశాయిలా ఇలా తేలిపోతున్నాను నేను?
ఏమిట్రా చెప్పులు కట్టుకురావడానికి నీకు ఈ పేపరే దొరికిందా?
మరి ఇంకే పేపర్లో కట్టుకురావాలబ్బా? అప్పటికి అబ్బా చెప్పులు కుట్టమన్నారు కానీ నన్ను కొట్టమన్నారా? మళ్ళీ అలా మీద మీదకి వస్తారు ఏంటండి? ఇదేమన్నా మర్యాద?
వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
అబ్బా ఎవరు వాళ్ళు ఎలా తెలుస్తుంది?
దేవుడు.
అబ్బా తెలిసే లోపల ప్రాణాలు పోయేలాగా
తెలియకపోతే తెలుసుకో. పోవడం కాదురా, నేనే తీస్తాను.
కృష్ణ ముకుంద
ముక్కుందా లేదు, మూతుందా లేదు, రాస్కల్.
అర్జున,
కృష్ణ.
పిచ్చుక మీద నాని బ్రహ్మాస్త్రము శరణు వేడిన వారిని విడిచిపెట్టుట క్షాత్రధర్మమయ్యా.
బతికిపోయావు. ఇదిగో నేను వెళ్ళి పెద్దయ్య గారి క్యాసెట్ కొనుక్కొని వస్తాను, జాగ్రత్త కొట్టు.
సరే,
మళ్ళీ మీరు కొడతారా?
కొట్టంటే మా కొట్టయ్యా.
నా మీద అడ్డు.
మా ఆయనకి ఎంత ఆవేశమో, అయ్యో ఒంటి నిండా దెబ్బలే.
లేదమ్మా, దెబ్బల మధ్యలోనే ఇంత ఒళ్ళుంది.
అవును, ఇంతకీ నువ్వేం తప్పు చేశావు?
ఆ పేపర్లో పాత చెప్పులు కట్టుకొచ్చానమ్మా. కట్టుకొచ్చిన పేపర్లేమో కళ్ళకద్దుకున్నారు, పట్టుకొచ్చిన మంత్రులు వాయించారు.
వాయించరు? ఆ ఫోటోలోని వ్యక్తులు గొప్పవాళ్ళయ్యా, వాళ్ళు పెద్ద సంగీత దర్శకులు కూడా.
అలాగా అమ్మా, అది తెలిస్తే చెప్పులు జేబులో పెట్టుకు వచ్చేవాళ్ళు, పేపర్ నెత్తిన పెట్టుకు తెచ్చేవాళ్ళు. అబ్బా
బ్రేకులు లేవయ్యా.
అరే ఎటు తిరుగుతున్నావయ్యా?
ఎడం చేతి పక్కే తిరుగుతున్నాను.
మరీ ఇలా రౌండ్లు కొడితే యాక్సిడెంట్ అవ్వగలదు, జాగ్రత్త.
స్టాక్ అయిపోయిందండి, తప్పండి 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 తప్పండి.
వెళ్ళండి వెళ్ళండి, సీడీలు క్యాసెట్లు అన్నీ అయిపోయినాయి, Sales close.
Cassettes అయిపోయండి, సేల్స్ క్లోజ్డ్.
ఏమండి ఏమండి, ఓ యాభై రూపాయలు ఎక్కువిస్తాను, ఆ సిడీ నాకు ఇస్తారా?
భలేవారండి, బ్లాక్ లో అమ్మడానికి ఇంత కష్టపడి కొనుక్కుంది.
ఏమండి ఏమండి, పోనీ వంద రెండు వందలు.
ఎక్స్క్యూజ్ మీ. అయ్యో అయ్యో,
ఎక్స్క్యూజ్ మీ, మీరు కూడా నాలాగా శ్రీరంగం బ్రదర్స్ వీరాభిమానులా ఉన్నారు.
వాళ్ళ అభిమానులు కాని వాళ్ళు ఎవరు చెప్పండి?
అది
ఇప్పుడు సంగీతం పేరుతో సాహిత్యం పేరుతో వస్తున్న భూకంపాల్లో చెవులు కింపుగా మనసుకు హాయిగా ఉండే సంగీతం ఇస్తున్నది వాళ్ళిద్దరే కదండి.
కరెక్ట్ గా చెప్పారు. ఈ క్యాసెట్ లోని అన్ని పాటలు ఒక పాటకి ఇంకో పాట పోటీ పడ్డట్టున్నాయి.
పోనీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను, ఇస్తారా?
Don't worry, I'll get it for you. అందులో చిన్నాయన పాడిన కస్తూరి తిలకం అనే పాట it's number one, excellent, super. అది వింటుంటే మనందరం అలా కాసేపు రేపల్లెకి వెళ్ళిపోయి గోపికలం గోపాలరం అయిపోతాం.
కస్తూరి తిలకం.
ఇక్కడ కూడా ఈ గొడుగు ఎందుకు
అది సర్లేరా, పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్న అలోపతి డాక్టర్లకి అంతు పట్టని నా రోగం ఈ పెద్ద ఆయన వల్ల అవుతుందంటావా?
అవుతుంది కనుకనే ఇక్కడికి ఇంతమంది వైద్యానికి వచ్చింది. నువ్వు నసపెట్టకుండా అలా కూర్చో.
అమ్మయ్యా, గుణం ఇస్తే మంచిదే, కానీ ఆయన ఫీజు అది పుచ్చుకోకుండా కర్ణాటక సంగీతంలో ఏదో పాడించుకుంటారట. నాకు సరిగమలు కూడా రావే, ఎత్తారా?
రాని వాళ్ళకి.